క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనల్ని అందరినీ ప్రేమించి ఈ 2024 సంవత్సరం అక్టోబర్ మాసంలోనికి దేవుడు నిన్ను, నన్ను, మనలను నడిపించినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. గడిచిన 9 మాసములు తన కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకొని తన క్షేమమునిచ్చి తన భద్రతనిచ్చిన దేవునికి మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దిన వాగ్దాన సందేశం నిమిత్తమై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 91వ సంకీర్తన 10వ వచనం. నీకు అపాయమేమియూ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. ప్రియ శ్రోతలారా, మనం ధ్యానించబోయే ఈ 91వ సంకీర్తన రచయిత ఎవరు అని ప్రస్తావించకపోయినా ఈ కీర్తనను రక్షణ కీర్తన అని పిలువబడుతున్నది. మన కష్టకాలంలో లేదా కష్ట సమయంలో ఈ కీర్తనను చదువుచున్నప్పుడు ఎంతో ఆదరణ పొందుకుంటూ ఉంటాం. ఈ కీర్తనకారుడు అంటాడు, మహోన్నతుడైన దేవుణ్ణి నివాసముగా చేసుకొనండి, సర్వశక్తుని నీడలో నివసించమని తెలియచేస్తున్నాడు. ఈ కీర్తనలో మనుషులకు ఎదురయ్యే అనేక అపాయముల గురించి తెలియజేయబడుచున్నది. వేటగాని ఉరి, నాశనకరమైన తెగుళ్ళు, రాత్రివేళ కలుగు భయము, పగటిపూట ఎదురయ్యే బాణము, చీకటిలో సంచరించు తెగుళ్ళు, మధ్యాహ్నమందు పాడు చేయు రోగము, కుటుంబాన్ని పాడు చేసే తెగుళ్ళు, పాదములకు తగిలే రాళ్ళు, శత్రువుల వల్ల ఎదురయ్యే అపాయము, ప్రయాణాలలో ఎదురయ్యే అపాయము, మనకు తెలియకుండా కలిగే అపాయములు అనేకమైన వాటిని గూర్చి ఈ కీర్తనలో మనం చూస్తాం. ఈ కీర్తనను ధ్యానిస్తూ ఉంటే నిజముగా ఇన్ని అపాయముల మధ్య మనం సంచరించుచున్నామా? ఇన్ని అపాయము నుండి మనలను అనుదినము దేవుడు మనల్ని తప్పిస్తూ ఉన్నాడా అనే ప్రశ్న కలుగుతున్నది. నిజమే, ప్రభు తన కృపను బట్టి మరి 9 నెలలు సురక్షితముగా దేవుడు మనల్ని కాపాడినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. 91వ సంకీర్తన 7వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన కన్నుల ఎదుటే అపాయము ఇతరులకు కలుగుతున్న చూసి మనము భయపడుతూ ఉంటాం. అయితే మనమెందుకు తప్పించబడుచున్నాము అంటే, మహోన్నతుడైన సర్వశక్తిమంతుడైన దేవుని నివాస స్థలముగా చేసుకున్నట్టును బట్టి సర్వశక్తుని నీడలో మనము ఉన్నాము గనుక అపాయము మన యొద్దకు రావడము లేదు. అందుకే ఈ కీర్తనకారుడు ఆయనే నాకు ఆశ్రయము, నా కోట అని అంటున్నాడు. ఈ వాగ్దాన సందేశం వింటున్న నా ప్రియ సహోదరులారా, సహోదరులు, నీవు భయపడుచున్నావా? నాకేదో అపాయము కలిగేటట్లున్నది అని దిగులు పడుచున్నావా? నా కుటుంబానికి ఏదో అపాయము కలగబోతున్నది అని భయపడుచున్నావా? అపాయము పొంచి ఉన్నను భయపడకు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అపాయము నీ యొద్దకు రాదు. ఈ మాట ఈ 91వ సంకీర్తనలో 2 సార్లు ప్రస్తావించబడింది. కనుక ధైర్యంగా ఉండండి. అపాయము నీ మీదికి వచ్చినప్పుడు మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు తన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలిగించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆపద మనకు ఎదురవుతుంటే దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి నీ పాదమునకు రాయి కూడా తగలకుండా ఎత్తి పట్టుకునమని దూతలకు ఆజ్ఞాపించే దేవుడు మన దేవుడు. కనుక భయపడకండి, దిగులు పడకండి. అయితే మహోన్నతుని చాటున నీ నివాసం ఉండునట్లుగా, సర్వశక్తుని నీడలో నీవు ఉండునట్లుగా, నీ కుటుంబం ఉండునట్లుగా, ఆయనే నీకు ఆశ్రయముగా ఉండునట్లుగా జాగ్రత్త పడాలి.
ఏ తెగులు నీ గుడారము సమీపించదు, ఏ అపాయము నీ యొద్దకు రాదు. 91వ సంకీర్తన 9వ వచనములో అన్నట్లు, యెహోవా నీవే నా ఆశ్రయమని, మహోన్నతుడైన దేవా నీవే నాకు నివాస స్థలమని ఆయన యందు నమ్మిక ఉంచుము, విశ్వాసం ఉంచుము. ఆయన కేడెమునై డాలునై నిన్ను రక్షించును, నిన్ను కాపాడును. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాసమందు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ప్రేమించిన దేవుడుగా మీరున్నందుకై స్తోత్రాలు. గతించిన మాసములు ప్రభువా, మా వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో ఎన్నో అపాయకరమైన పరిస్థితులు ఎదురైనను దేవా, ఏ అపాయము మమ్మలను సమీపించనీయకుండా, ఏ తెగులును మా గుడారమునకు సమీపించకుండా నీ దేవదూతలకు ప్రభు ఆజ్ఞాపించి మమ్మల్ని కాపాడుతున్న దేవుడిగా మీరున్నందుకై స్తోత్రాలు. అయా, నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయము కలుగు చేసినందుకై స్తోత్రాలు. తండ్రి, నీ వంటి దేవుడు మాకు దొరికినందుకని నిన్ను స్తుతిస్తున్నాం. ఈ ఉదయకాలమందు నీ వాక్యము చేత మమ్మల్ని బలపరుస్తున్నందుకై స్తోత్రాలు. మా జీవితాలలో నాయనా, మేము అనేకమైనటువంటి అపాయములు గుండా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. మా చుట్టూ అనేకమైన అపాయములు పొంచి ఉన్నాయి. అయినను మేము భయపడము, ఎందుకంటే నీవే మాకు నివాస స్థలమై ఉన్నావు తండ్రి. నీ నీడను మేము ఆశ్రయించి బ్రతుకుతున్నాం. అందును బట్టి ప్రభా, మమ్మల్ని కాపాడుతున్న దేవుడిగా మీరుంటున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ప్రభా, నీ మాటల చేత మమ్మల్ని బలపరిచినందుకు, మమ్మల్ని స్థిరపరిచినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో ఎదురయ్యే ప్రతి అపాయము నుండి, ప్రతి కీడు నుండి, ప్రతి శోధన నుండి మమ్మలను తప్పించే దేవుడిగా మీరున్నారు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. దేవానికి వందనాలయ్యా. ఈ మాసమంతా నీ కాపుదల, నీ భద్రత, నీ క్షేమము మాకు అనుగ్రహించండి. మా పాదములకు రాయైన తగలకుండా కాపాడమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
ఈ సందేశం వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు ఏ విషయాలలో అధైర్యపడుతున్నారో, ఏ ఏ విషయాలలో ప్రభా కృంగిపోతున్నారో, ఏ ఏ విషయాలు ప్రభా వారిని ఆందోళనకు గురి చేస్తున్నాయో ప్రభా వాటన్నిటిని యేసు నామములో బంధిస్తూ ఉన్నాం. దేవా, నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిని వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ఈ మాసంలో ప్రభా నీ బిడ్డల కొరకే దాచి ఉంచిన ప్రతి ఆశీర్వాదము దీవెనను పొందుకొనుటకు నీ కృప దయచేయండి. ఈ మాసమంతా ప్రభా అయా నీ చాటున నివసించే అనుభవంలోనికి తీసుకురండి. దేవానికి స్తోత్రం. సర్వశక్తుని నీడన ఆయన విశ్రమించేటువంటి అనుభవంలోనికి నీ బిడ్డలు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, హృదయంలో ఉన్న ఆందోళన తొలగించండి. వారు కలిగి ఉన్న భయములన్నిటినీ తొలగించండి. దేవా, మీరు వారి హృదయాలకు సమాధానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ మాసంలో ప్రభువా మా శ్రోతల కుటుంబాలలో ప్రతి అవసరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, యవనస్తుల కొరకు ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. యవన బిడ్డలను ప్రభా దుష్టుడు ముట్టకుండా నీ కాపుదల, నీ భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా. మరి మా శ్రోతలు ఉద్యోగరీత్యా, వ్యాపారము నిమిత్తమై, వారి చేతుల కష్టార్జిత నిమిత్తమై ప్రభా వారు ప్రయాణమై వెలుస్తున్నప్పుడు, వస్తూ ఉన్నప్పుడు నీ కాపుదల, నీ భద్రత, క్షేమం నీ బిడ్డలకు అనుగ్రహించండి. వారి సంపాదన వారికి ఆశీర్వాదకరంగా మార్చండి. వారి కష్టార్జితం వారికి దీవెనకరంగా మార్చమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాసమంత ప్రభా నీ రెక్కల నీడలో నీ బిడ్డలను ప్రభా నాయన ఆశ్రయము కలిగించి ప్రతి ఆపదలో నుండి, ప్రతి కష్టములో నుండి, ప్రతి ఇబ్బందులో నుండి ప్రభా మీరే మీరే విడుదల కలిగిస్తూ నీ బిడ్డలను కాపాడమని, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ఈ మనవి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.